నా జనులు రాదగిన విధముగా వారు నీయొద్దకు వచ్చి నా జనులైనట్టుగా నీ యెదుట కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటి ననుసరించి ప్రవర్తింపరు. వారు నోటితో ఎంతో ప్రేమ కనుపరచుదురు గాని వారి హృదయము లాభమును అపేక్షించుచున్నది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. నా జనులు రాదగిన విధముగా వారు నీయొద్దకు వచ్చి నా జనులైనట్టుగా నీ యెదుట కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటి ననుసరించి ప్రవర్తింపరు. వారు నోటితో ఎంతో ప్రేమ కనుపరచుదురు గాని వారి హృదయము లాభమును అపేక్షించుచున్నది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము.